Biggboss season 9 stage పైకి వీకెండ్ రోజు ఈసారి కింగ్ నాగార్జున గారితో పాటు మరో సెలబ్రిటీస్ కూడా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే Biggboss season 9 Saturday episode అంటే కంప్లీట్గా కంటెస్టెంట్స్కి తాట తీసే రోజని చెప్పాలి. కాకపోతే ఈ వారం పెద్దగా మాట్లాడడానికి అంత ఎక్కువ పాయింట్స్ లేవని చెప్పాలి. గత వారంలానే ఈ వారం కూడా స్టోరీ మొత్తం తనూజ చుట్టే తిరిగింది. ఇకపోతే కింగ్ నాగార్జున గారికి పెద్దగా మాట్లాడడానికి ఏ విషయాలు లేకపోవడంతో ఆదివారం రావాల్సిన సెలబ్రిటీస్ కాస్త శనివారం రోజు ఎపిసోడ్లో కూడా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇకపోతే శనివారం ఎపిసోడ్లో నటి అమల గారు రాబోతున్నారు. అంటే నాగార్జున గారి భార్య అయిన అమల గారు స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడబోతున్నారు. ఇకపోతే ఒక్కొక్కరిగా మాట్లాడుతూ ఇమాన్యుయల్ కెప్టెన్ అయినందుకు కంగ్రాచులేషన్స్ని తెలియజేస్తూ రీతు చౌదరి ఏదైతే హారర్ స్టోరీ ఉందో, అంటే సెలబ్రిటీస్ స్టేజ్ పైకి వచ్చేటప్పుడు కాస్త కూస్తో ఎపిసోడ్ని చూపిస్తారు కాబట్టి ఇక తను హారర్ జోన్లోకి వెళ్ళి ఎంతగా రచ్చ చేసిందో ఆ విషయాన్ని మాట్లాడారట. ఆ తర్వాత ఇక తనూజతో మాట్లాడుతూ తనూజ నీ వంట తినాలనిపిస్తుంది అంటూ ఇక అమల గారు అడిగారట. ఇక నువ్వు హౌస్లో కిచెన్ డిపార్ట్మెంట్లో సెట్ కావు అంటూనే అందరూ నీతో వండించుకొని బాగా తింటున్నారు. నీ ఫుడ్ టేస్ట్ చేయాలని అనిపిస్తుంది. నేను కూడా అప్పుడప్పుడు biggboss చూస్తూ ఉంటాను. ఎప్పుడు చూసినా కిచెన్లోనే కనిపిస్తావు నువ్వు, డీమన్ పవన్ వీళ్ళందరూ కూడా. అయితే biggboss హౌస్లో బాగా వండుకొని తినండి, హెల్తీగా ఉండండి, ఒక్కొక్కరు సన్నగా అయిపోతున్నారు అన్నట్టుగా అమల గారు మాట్లాడుతూ ఉంటారట. అయితే biggboss స్టేజ్ పైకి అమల గారితో పాటు మరికొంతమంది సెలబ్రిటీస్ కూడా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఏదైనా సరే తనూజని అన్నపూర్ణదేవితో పోల్చిందట అమల. అయితే హౌస్లో కిచెన్ డిపార్ట్మెంట్లో తనూజ అసలు సెట్ కాదు సెట్ కాదు అంటూ మళ్ళీ అక్కడే తెచ్చిపెట్టారు. అదే విషయాన్ని అమల గారు మాట్లాడడం మాత్రం క్రేజీగా అనిపిస్తుంది. ఇక తనూజ చేతి ఫుడ్ తినడం కోసం biggboss హౌస్లోకి వెళ్తారో ఏమో మరి. అయితే వీకెండ్ రోజు మాత్రం అమల గారు నాగార్జున గారి పక్కన కలర్ఫుల్గా ఎంటర్టైన్ చేయబోతున్నారు కంటెస్టెంట్స్ అందరినీ. అయితే గతంలో కూడా సమంత గారు వచ్చి కంటెస్టెంట్స్ని ఎంటర్టైన్ చేశారు. ఈసారి మరి నాగార్జున గారితో ఎపిసోడ్ మొత్తం ఉంటారో లేకపోతే కొంచెం టైం వరకు వచ్చి వెళ్తారా అన్నది తెలియదు. కానీ ఇక హౌస్లో ఒక్కో కంటెస్టెంట్ చేసిన ఫన్నీ విషయాల్ని మాత్రమే అమల గారు మాట్లాడబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే సీరియస్ మ్యాటర్స్ అయితే ఓన్లీ నాగార్జున గారే మాట్లాడతారు. కానీ శనివారం రోజు అమల గారు ఎంట్రీ ఉందంటే మరి నాగార్జున గారితో అమల గారు కూడా ఏమైనా సీరియస్ టాపిక్స్ డిస్కస్ చేస్తారా కంటెస్టెంట్స్తో, చూడాలి మరి ఎపిసోడ్ ఎలా ఉంటుంది అన్నది. ఇకపోతే హౌస్లో కంటెస్టెంట్స్కి తెలిసిందే కదా, సాటర్డే రోజు ఒక్కొక్కరికి తాట తీయడానికి సిద్ధమైపోతారు కింగ్ నాగార్జున గారు. ఈ వారం కూడా సేమ్ అదే జరగబోతుందన్నమాట. ఇంకా కంటెస్టెంట్స్కి సంబంధించిన మరికొన్ని అప్డేట్స్ని అయితే మనం నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. ఈ వీడియోలో అయితే కిచెన్ డిపార్ట్మెంట్లో ఉన్న తనూజ, డిమన్ పవన్కి బాగా పొగడ్తలు దొరికాయట అమల గారితో. మీరు వెజిటేబుల్స్ కట్ చేయడం, అలానే తనూజ వంట చేయడం, సో తనూజ చేతి ఫుడ్ తినాలనిపిస్తుంది అనడం అమల గారు. నిజంగా ఎపిసోడ్ తనూజకి ప్లస్ పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మరి అమల గారు తనూజకి అలా అనడంపై మీ ఫీలింగ్ ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి.